వెరికోస్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? మన ఏవిస్ హాస్పిటల్లో నాలుగు వేల ఐదు వందల రూపాయల లేజర్ స్కానింగ్ ఉచితం.
నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. సుమన్ టీవీ భక్తి ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. తదుపరి రాశి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదులో గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, గతం కన్నా మెరుగ్గా ఉన్నాయా, గతం కన్నా తక్కువగా ఉన్నాయా అనే క్యూరియాసిటీ ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. అయితే ఈ రాశిలో ఉండేవారికి గ్రహస్థితులు ఎలా ఉన్నాయి అనే అంశంలో ముందుగా సూర్యుడు మూడు నాలుగు స్థానాల్లో సంచారం చేస్తున్నాడు. బుధుడు కూడా సూర్యుడితో పాటు మూడు నాలుగు స్థానాల్లో సంచారం చేస్తున్నాడు. కుజుడు ఒకటవ స్థానంలోను, గురుడు పన్నెండవ స్థానంలో తిరోగమన దశలో సంచారం చేస్తున్నాడు. శుక్రుడు రెండవ స్థానంలోను, శని భగవానుడు ఎనిమిదవ స్థానంలో తిరోగమన దశలో సంచారం చేస్తున్నాడు. రాహు పదవ స్థానంలోను, కేతు నాలుగవ స్థానంలో సంచారం చేస్తున్నారు. అయితే ఈ యొక్క సంచార ఫలితాలు కర్కాటక రాశిలో ఉండేవారికి అందరికీ దేని మీద శుభ ఫలితాలు ఉన్నాయి, దేని మీద మిశ్రమ ఫలితాలు ఉన్నాయి అనే అంశంలో ఈ సాహసము, లీడర్షిప్ క్వాలిటీసు, గౌరవము ఈ మూడిటి మీద మంచి శుభ ఫలితాలు చూపిస్తున్నారు. అయితే ఆరోగ్యము, కుటుంబం మీద, ఒత్తిడి మీద, వ్యయం మీద అనగా ఖర్చుల విషయంలో మాత్రము కొంచెము అశుభ ఫలితాలను ఇస్తున్నాడు. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే ముందుగా విద్యార్థులు చూసుకున్నట్టయితే కనుక హైయర్ ఎడ్యుకేషన్ ఎవరైతే చేస్తారో, అంటే పీజీ ఆ పై రేంజ్లో ఉండే వాళ్ళు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి మంచి ఫలితాలు వచ్చే అవకాశం కనబడుతోంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో వీరు శుభ ఫలితాలను పొందుతారు. రీసెర్చ్ రంగంలో పనిచేసే వాళ్ళకి రికగ్నిషన్తో పాటు వాళ్ళు ఏదైతే స్థానాన్ని కోరుకున్నారో ఆ స్థానానికి చేరుకునేందుకు అవకాశాలు చాలా ఎక్కువ కనబడుతున్నాయి. ఉద్యోగ రంగంలో చూసినట్టయితే కనుక ప్రైవేటు ఉద్యోగస్తులకు కొత్త కొత్త ఆఫర్స్ రావడంతో పాటు మీకంటూ మీకు ఒక టార్గెట్స్ ఫిక్స్ చేయడము, వర్క్ లోడ్ పెరగడము, ప్రెషర్స్ ఎక్కువగా రావడము, మీ కింది సహోద్యోగులు కానీ మీ పై అధికారులు కానీ మీకు అంతగా సపోర్టు ఇవ్వకుండా మిమ్మల్ని దిగలాగేందుకు ఎక్కువగా ప్రయత్నాలు జరుగుతాయి. ఈ విషయంలో ప్రైవేటు ఉద్యోగస్తులు జాగ్రత్తగా మసులుకునే ప్రయత్నం చేసుకోండి. ఇంకా గవర్నమెంట్ ఉద్యోగస్తులు చూసినట్టయితే కనుక ప్రమోషన్స్ వస్తాయి. గత కొంతకాలంగా మీరు వెయిట్ చేస్తున్నటువంటి ప్రమోషన్స్, ప్యాకేజీ పెరగడము, జీతాలు పెరగడము, వేజెస్ పెరగడము, కొంతమంది తాత్కాలిక వేతనంతో పనిచేసే వాళ్లకు స్థిరత్వం కలగడము, అవార్డ్స్ తీసుకోవడము, మీ సేవలను గుర్తించి అవార్డ్స్ తీసుకోవడము, రిటైర్మెంట్ తీసుకోవాలి అని అనుకున్న వాళ్ళకి ఎక్కువ ప్యాకేజీ పెరగడము, బెనిఫిట్స్ రావడము, ఇలాంటివన్నీ జరిగేందుకు అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అయితే ఇంకా IT ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక ఆన్ సైట్ ఛాన్సెస్ ఎక్కువ వస్తాయి, తీసుకునేందుకు ప్రయత్నాలు చేసుకోండి. ఫారిన్ క్లయింట్స్తో మీరు సక్సెస్ఫుల్గా ముగించుకోగలుగుతారు మీ ప్రాజెక్ట్స్. అలాంటివి ఏమైనా ఉండేటప్పుడు మిమ్మల్ని మీరు కొంత ఎన్హాన్స్ చేసుకునే ప్రయత్నం చేయండి. అంటే మిమ్మల్ని మీరు డెవలప్ చేసుకోండి, అప్డేట్ అయ్యేటట్టుగా ప్రయత్నాలు చేసుకోండి. ఇంకా వ్యాపారము, వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక వ్యాపారంలో కొత్త కాంట్రాక్ట్స్ వచ్చేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. అవి తీసుకునే ప్రయత్నం చేసుకోండి. కొత్తగా వ్యాపారం ప్రారంభించాలి అని అనుకున్న వాళ్లకు ఈ సమయము అద్భుతమైన సమయము. ఆశ్వీజ మాసము అనగా అక్టోబర్ నెలంతా కూడా మనకి చాలా చక్కని విజయాల పరంపర నెల ఈ రాశిలో ఉండేవారికి. కాబట్టి మీరు కొత్తగా వ్యాపారం చేయాలన్నా, పెట్టుబడులు పెట్టుకోవాలన్నా, లేదా నేమ్ చేంజ్ చేసుకోవాలన్నా, లేదా కొత్త ప్రోడక్ట్స్ని ఈ మాసంలో మేము కొత్తగా లాంచ్ చేద్దామనుకున్నా, ఇలాగ ఏదైతే మీరు అనుకుంటారో, ఆలోచనలు చేస్తారో దానికి అంతటికీ ఈ మాసము చాలా చక్కగా దివ్యంగా ఉంది. ఆ ప్రయత్నాలు చేసుకోండి. వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక మీరు ఉపయోగించే సేంద్రియ ఎరువుల వల్ల కానీ, లేదా అంటే వ్యవసాయ పద్ధతుల వల్ల కానీ, డ్రిప్ ఇరిగేషన్ పద్ధతుల వల్ల కానీ, మిషనరీ పద్ధతుల వల్ల కానీ మీరు ఏదైతే ఉపయోగించారో దానివల్ల విశేషమైన లాభాలు రావడము, మార్కెట్లో మీరు పండించే పంటలకు దిగుబడి అధికంగా రావడము, ఇలాంటివన్నీ మంచి జరిగే అవకాశాలు. వర్ష వర్షాభావము, తర్వాత వర్షపాతము, దీనికి తోడుగా వాతావరణము అన్ని రకాలుగా అనుకూలంగా ఉండబోతోంది ఈ మాసంలో రైతులకు. దీన్ని మీరు చక్కగా ఉపయోగించుకునే ప్రయత్నం చేసుకోండి. రుణాల కోసం ప్రయత్నం చేసేవాళ్ళు, ప్రభుత్వ పథకాల కోసం వెయిట్ చేసే వాళ్ళకి ఈ సమయం చాలా చక్కగా ఈ రాశిలో ఉండేవారికి అనుకూలంగా ఉండబోతోంది. అయితే రాజకీయ రంగంలో చూసినట్టయితే కనుక మీ మాటకు ప్రాముఖ్యం పెరగడము, దాంతోపాటు మీ పేరు ప్రఖ్యాతలు పెరిగేటట్టుగాను, గౌరవ మర్యాదలు దక్కేటట్టుగాను, ఒక కీలకమైన పదవి గత కొంతకాలంగా మీరు వెయిట్ చేస్తున్న పదవి కావచ్చు, లేదా మీ పై అధికారులు, మీ అధిష్టాన వర్గము మీకు మీరే దీనికి సూటబుల్ అని నిర్ణయించుకొని ఒక పదవిని మీకు ఇచ్చేందుకు సూచనలు కనిపిస్తున్నాయి. తర్వాత కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక దాంపత్యంలో అన్యోన్యమైన వాతావరణం కనబడుతోంది. కుటుంబ పరంగా చక్కగా ఉండబోతోంది. శుభవార్తలు వినేందుకు, శుభకార్యాలు చేసేందుకు అనుకూలంగా ఉండబోతోంది. స్థిరచరాస్తుల విషయంలో మీ పేరిట అంటే మీకు అనుకూలంగా తీర్పు వచ్చేటట్టుగా న్యాయపరంగా కానీ కోర్టు పరంగా కానీ మీకు అనుకూలమైన తీర్పు వచ్చేటట్టుగా కనబడుతోంది. భూమి, వస్తు, వాహన, గృహ యోగాలు కూడా గోచరిస్తున్నాయి. తర్వాత మీ పెద్దల యొక్క ఆశీర్వచనం కానీ సపోర్ట్ కానీ ఈ సమయంలో మీకు పొందేందుకు అవకాశం కనబడుతోంది. చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వచ్చే అవకాశం ఉంది. అది పెద్దగా లెక్కలో పెట్టుకోవాల్సిన పని లేదు. అది కామన్, ప్రతి ఒక్కళ్ళకి అది సహజమే కాబట్టి దాన్ని మీరు దృష్టిలో పెట్టుకుని మిగతా ముందు జరిగే మంచిని మాత్రం వదులుకునే ప్రయత్నం చేయకండి. తర్వాత ఇంకా ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక కుజ ప్రభావం వల్ల, అంటే కుజుడు మీకు అనుకూలంగా లేనందువల్ల బీపీలు, షుగర్లు, హార్ట్కి సంబంధించినటువంటి ఆపరేషన్స్ కానీ ఇబ్బందులు కానీ తల ఎత్తేటట్టుగా గోచరిస్తోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. గాయాలు, చిన్న చిన్న యాక్సిడెంట్స్ ఇవి జరిగేందుకు కూడా పాసిబిలిటీస్ కనబడుతున్నాయి, సూచనప్రాయంగా కనబడుతున్నాయి. కాబట్టి ఈ విషయంలో ఈ నెల మాసంలో మీరు చాలా జాగ్రత్తగా పాటించుకోండి. ప్రయాణాల్లో కానీ లేదా బయటకు వెళ్ళేటప్పుడు కానీ కొంత మీ ఇష్టదైవాన్ని ప్రార్థించుకుని ప్రయాణాలు బయటికి వెళ్ళడం తప్పదు కదా, దాన్ని మనం అవాయిడ్ చేయలేం కాబట్టి పెద్దల యొక్క ఆశీర్వాదం తీసుకోండి. మీ కులదైవం కానీ మీ ఇష్టదైవం కానీ తలుచుకుని బయటకు వెళ్ళే ప్రయత్నం చేసుకోండి. మూడవ సూచన ఏంటంటే సాధ్యమైనంత వరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. తర్వాత మీకు చెప్పదగిన పరిహారము, ఈ మనకి ఈ అక్టోబర్ నెలలో వచ్చే నాలుగు సోమవారాలు, ఐదు సోమవారాలు, ఎన్ని సోమవారాలు వస్తే అన్ని సోమవారాలు తప్పనిసరిగా శివాలయానికి వెళ్ళి అక్కడ మీ పేరిట మృత్యుంజయ మహామంత్రంతో పూజ చేయించుకునే ప్రయత్నం చేయండి. ఎందుకు చెప్తున్నాను ఈ పరిహారం అంటే కనుక, మీకు ఎక్కువగా ప్రమాదాలు, యాక్సిడెంట్స్ జరిగే అవకాశాలు కనబడుతున్నాయి కాబట్టి దాన్ని పరిహారం చేసేందుకు ఒక మృత్యుంజయ మహామంత్రం తప్ప మరొకటి లేదు కాబట్టి శివాలయంలో మీ పేరిట చేయించుకునే ప్రయత్నం చేసుకోండి. తర్వాత మీ యథాశక్తి పాలు, అన్నదానము దానంగా ఇచ్చుకోండి. తర్వాత ప్రతిరోజు అక్టోబర్ ఒకటో తారీఖు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు సాధ్యమైనన్ని సార్లు మీరు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని ఎంత ఎక్కువ శాతం చదువుకోగలిగితే అంత ఎక్కువ శాతం మీరు ప్రమాదాల నుంచి తప్పించుకున్న వాళ్ళు అవుతారు. ఇది మీ చేతిలోనే ఉంది తప్ప ఎవరు ఏమీ చేయలేరు. ఈ విషయాన్ని చాలా చాలా దృష్టిలో పెట్టుకుని ప్రమాదాల్ని, యాక్సిడెంట్స్ని అవాయిడ్ చేయాలంటే శివనామ స్మరణ, మహామృత్యుంజయ మంత్రం తప్ప మరొక్క దారి లేదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. సానుకూలమైన ఫలితాలతో పాటు ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందాలి అని కోరుతూ నమస్తే.